Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నరాలు తెగే ఉత్కంఠ కొనసాగుతుంది. మరికొద్ది గంటల్లో ఏపీ పాలకపక్షం ఎవరనేది మనకి క్లియర్ క్లియర్ కట్ వచ్చే ఛాన్స్ ఉంది. గత నెల పదమూడున సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. పాటు మన ఏపీ అసెంబ్లీతో పాటు ఇంకా చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. అయితే పోలింగ్ కౌంటింగ్ మధ్య మూడు వారాల వ్యవధి రావడంతో మరింత గందరగోళం దారితీసింది. గెలుపు మాదంటే మాదంటూ పార్టీల నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో కొంత క్లారిటీ వస్తుందని అంతా భావించారు. అయితే ఎగ్జిట్ పోల్ సంస్థలు అధికారిక వైసీపీకి జైకొట్టగా జాతీయ సంస్థలు మాత్రం టీడీపీ కూటమికే స్పష్టమైన మెజార్టీని కట్టబెట్టారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు భిన్నంగా రావడంతో రాజకీయ పార్టీల నేతలతో పాటు సామాన్య జనాలు సైతం కాస్త కన్ఫ్యూజన్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మొన్నటిదాకా కూటమి కూటమి ఉన్నారు, కానీ ఇప్పుడు వైసీపీ సపోర్ట్ చేసేసరికి కాస్తంత కన్ఫ్యూజన్ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ శాతం పెరగడం కూడా అన్ని పార్టీలు తమకే ఓటింగ్ అన్వయించుకుంటున్నారు, తమకే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి భావిస్తున్నారు. ప్రభుత్వంపై స్పష్టమైన వ్యతిరేకత కనిపిస్తుందని, ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడంతో తమకు లాభిస్తుందని కూటమి అంచనా వేస్తుంది. మరోవైపు పెరిగిన ఓటింగ్ తమకే అనుకూలమని చెప్పి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకున్న వారు తమకే ఓటు వేశారని వైసీపీ ఒక అంచనాకు వచ్చేస్తుంది. అయితే కొత్తగా ఓటు పొందిన ఎనిమిది లక్షల మంది మహిళలు తమకు అండగా నిలిచారని వైసీపీలో ధీమా కనిపిస్తోంది. అదే సమయంలో ఎగ్జిట్ పోల్ సైతం భిన్నంగా ఫలితాలు ఇవ్వడం మరింత అనుమానాలు పెంచింది. కౌంటింగ్ ఏర్పాట్లపై సమీక్షించిన అన్ని పార్టీలు తమ పార్టీ అభ్యర్థులకు, కౌంటింగ్ ఏజెంట్లకు కీలక సూచనలు ఇచ్చారు. సో టీడీపీ అధినేత Chandrababu రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి అభ్యర్థులకు నేరుగా ఫోన్ చేసి మాట్లాడారు. స్థానిక పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. విజయంపై ధీమా వ్యక్తం చేశారు. సో ఏకపక్ష ఫలితాలు రానున్నాయని, చివరి వరకు కౌంటింగ్ కేంద్రాలను ఉండాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు టీడీపీ అధినేత Chandrababu. సో తుది ఫలితాల తర్వాతే అధికారుల నుంచి డిక్లరేషన్ తీసుకున్నాకే బయటకు రావాలని సూచించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ జనసేన అభ్యర్థులతో నేరుగా మాట్లాడారు. ఇప్పటికే ఆ పార్టీ అభ్యర్థులను హైదరాబాద్కు రప్పించి ప్రత్యేకంగా సమావేశాలు జనసేనని. కౌంటింగ్ సమయ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా దగ్గరుండి ఒక్కొక్క అభ్యర్థి వివరించారు. వైసీపీ కవ్వింపు చర్యలకు స్పందించవద్దని కూడా విజ్ఞప్తి చేశారు. వైసీపీ తరపున రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల సమీక్షించారు. నేరుగా వైసీపీ అభ్యర్థులతో మాట్లాడారు. కౌంటింగ్ ఏజెంట్లకు మార్గనిర్దేశం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ కేంద్రాల వద్ద నిర్లక్ష్యంగా ఉండవద్దని, చివరి వరకు కేంద్రాలను విడిచిపెట్టొద్దని సూచించారు. మొత్తానికైతే నరాలు తెగే ఉత్కంఠకు మరికొద్ది గంటల్లో ఆన్సర్ తెలియనుంది. ఏపీలో విజేత ఎవరనేది తేలనుంది. సో ఏపీలో విజేత ఎవరని మీరు అనుకుంటున్నారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.